అందరూ బాగున్నారండి. ఇవి గెన్సగడ్డలండి. నేను ఆవిరికైతే ఉడకబెట్టాను శుభ్రంగా కడిగేసి. ఇలా ఆవిరికి వండుకొని తింటే చాలా తీయగా అయితే వస్తుందండి గడ్డ, చాలా బాగుంటుంది. ఇలా అయితే మచ్చ వచ్చింది. ఇవి శుభ్రంగా ముందైతే మట్టి పోయేటట్టు కడిగాను, మళ్ళీ రెండోసారి అయితే కడుగుతున్నాయి గడ్డలు. చూడండి ఇలా అయితే వస్తాయి. ఇవి నేలలో నుండి పండే పంట కదా.
కొన్ని ఇలా వస్తాయండి, కొన్ని రావు. కానీ మనం గడ్డ తీసుకునేటప్పుడు ఈ సైజులో ఇంకా లావుగా ఉన్న సైజు అయితే తీసుకోవాలి. ఇవి తీసుకుంటే ఇలాంటివి ఎక్కువ గుజ్జు తక్కువ ఉంటుందండి లోపల కండ, అందుకని ఇలాంటివి తీసుకోవాలి. ఇవి చిన్న చిన్న పిల్లలకి తినడానికైతే బాగుంటాయి, కానీ ఇలా మచ్చ అయితే ఉండకూడదు.
ఇప్పుడైతే మళ్ళీ రెండోసారి శుభ్రంగా కడగటం కోసం గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తం కడిగేసి వేరే గిన్నెలో తీసుకొని ఆవిరి పట్టుకొని అయితే ఉడికించుకుంటాను నేను. కొంతమంది నీళ్లు పోసి వరిగడ్డి పెట్టి గిన్నె అడుగున నీళ్లు పోసి అయితే వండుతారండి. అలా అయితే రుచిగా ఉండవు. మనమైతే చిల్లులు గిన్నె ఉంటుంది కదా, అడుగున ఒక బేషన్లో నీళ్లు పోసుకొని ఆ గిన్నెలో పెట్టి అయితే ఆవిరి పెట్టుకుంటే బాగా ఉడుకుతుందండి. దీనిలో సారం ఆ నీళ్లు తగులుతాయి కదండి ఉడికేటప్పుడు, ఈ దుంపలో ఆ స్వీట్ దనం అనేది తగ్గిపోయిద్ది. ఇలా ఉన్నాయి కదా, ఇలా ఉన్నప్పుడు మనం ఇదిగోండి లోపలైతే ఏమీ లేదు, మచ్చ ఏమీ లేదు. అదిగల ఆ తోలు మీద మందంగా ఏందో కాటులాగా అలా వచ్చేసిందండి. ఈ మనం ఉడికిన తర్వాత తోలు తీసుకుంటే శుభ్రంగా అయితే పోతాయి. తీసుకున్నామండి, 3 రోజులు అవుతుంది. నేనేం వండటం కుదరలా, రాత్రి నీళ్ళలో నానబెట్టాను. జలుబు చేసిందని చెప్పి ట్యాబ్లెట్లు వేసుకుంటే, ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటే మత్తుగా ఉంది. ఇంకా కనీసం నేను ఏమీ లేకుండా కూడా పండుకున్నాను, ఇంకా నిద్ర పట్టేసింది. కొన్ని నానేసాను. ఈ పచ్చి తిన్నా కూడా బాగా రుచిగా ఉంటాయండి. ఇప్పుడైతే మొత్తం కడిగేస్తాను. అన్నిటికంతే వచ్చినాయి, అయినా ఏం కాదులేండి. ఉడికిన తర్వాత తోలు మొత్తం తీస్తాం కదా. ఈ మచ్చ వేరు. పుచ్చుగడ్డలు అయితే ఇలా ఉంటాయండి. మనం జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. బండి వాళ్ళు హడావుడిగా కాటాలో పెడతారు. కొత్తగా పెళ్ళైన పిల్లలు, పెద్దవాళ్ళు లేని వాళ్ళు ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళకి తెలియదు కదండి. పెద్దవాళ్ళు అయితే చూసి తీసుకుంటారు. మనం అందుకనే జాగ్రత్తగా చూసి అయితే తీసుకోవాలి బండి దగ్గర. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టానండి.
లోట అయితే నీళ్లు పోస్తున్నా దీనిలో. కొంచెం వేడైన తర్వాత దుంపలు కూడా పెట్టేస్తాను. ఈ గిన్నెలో అయితే ఆ దుంపలు వేస్తున్నా ఇప్పుడు. ఇదిగోండి ఇలా అయితే అటు ఇటు వైపు కట్ చేసేసి పెట్టాను. ఈ గిన్నెలో అయితే వేడి వస్తుంది కదా, నీళ్ళు మరిగిన తర్వాత దాని మీద పెట్టేసేస్తా. నీళ్ళు మరుగుతున్నాయండి. ఇప్పుడైతే ఈ గిన్నె పెట్టేస్తున్నా. పెట్టేసి పైన మూత పెట్టేస్తే ఇంకా చక్కగా మగ్గుతాయండి. ఆవిరి చూసారా ఎలా వస్తుందో, అలా వచ్చిద్దండి ఆవిరి. ఆవిరికి బాగా అయితే ఉడుకుతాయి.
ఇప్పుడు బాగా మగ్గిపోయినాయండి. వేడిగా ఉన్నాయి కదా బాగా.
కొంచెం చల్లారిన తర్వాత అయితే బాగా తేలిగ్గా వచ్చింది ఒలుసుకోవటానికి తోలు. అప్పుడు చూద్దాం. దుంపలు అయితే బాగా ఉడికినాయండి గడ్డలు, గెండ్స్ గడ్డలు. అంతకుముందు అమ్మ వాళ్ళైతే పెద్ద దుంపలు వచ్చాయండి పొలాల్లో. దాన్ని నాలుగుగా కట్ చేసి ఒకదాన్ని ఒక తపేల్లో వేసి వెన్న ముద్దేసి ఆ తపేల పైన నీళ్లు పోసి పెట్టేవాళ్ళండి. ఈ సెగకి ఈ వెన్న కరిగేది. ఆ నీళ్లు బొట్లు బొట్లుగా పడితే ఆవిరికి ఉడికినవి అయితే చాలా బాగుండేయండి. అలా తినేవాళ్ళు పెద్దవాళ్ళు. అందుకే వాళ్ళు అంత ఆరోగ్యంగా అయితే ఉన్నారు. ఇప్పుడు మనమేమో మామూలుగా ఇలా ఉడికించుకున్నా కూడా చాలా రుచిగా ఉంటాయండి. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇదిగోండి, ఇది ఒలిసాను కదా దుంప, చూడండి ఎంత బాగుందో, కనిపిస్తుందా? ఈ మచ్చలు ఇవన్నీ కూడా ఏమి లేవండి. తోలు పైన మొత్తం తీసేసాను కదా, ఏమీ లేవు అసలు. నీటిలో అయితే ఊరికనే వచ్చిద్దండి తోలు. ఇప్పుడు దీంట్లో వండాం కదా, ఆవిరి పట్టాం కదా, తోలు తీయటం కూడా లేటుగా అంటుకొని అయితే వచ్చిద్దండి. ఎంత రుచిగా ఉందోనండి దుంప. నేను తీసేటప్పుడే తిన్నాను కదా. ఇదిగోండి ఒక ముక్క అయితే ఇలా పెట్టేశాను. చాలా బాగుందండి. రైతు పండించి మన దాకా తీసుకొస్తాడు కదండి. ఈ దుంపలు తిన్నా కూడా గెనసగడ్డలు చాలా మంచిది మనకి ఆరోగ్యానికి. చాలామంది ఇష్టంగా తింటారండి. చూడండి ఎలా ఉందో, చాలా అయితే రుచిగా ఉంది. బాగా అయితే తియ్యగా ఉందండి. ఇంకా రెండో మూడో తినేస్తాను మొత్తం కూడా. మీరు కూడా చక్కగా ఇలాగే ఆవిరి పట్టుకొని వండుకొని తిన్నారనుకోండి, చాలా రుచిగా ఉంటాయి. మీ వైపు కూడా ఇలాంటివి వస్తే రైతు తీసుకొస్తే తప్పనిసరిగా కొనుక్కోండి. ఎందుకంటే అంత కష్టపడి పండించి తీసుకొస్తాడండి మన దగ్గరికి. మార్కెట్లో ఎప్పుడు వస్తాయి కానీ ఈ సీజన్లో వచ్చే దుంపలు అంత రుచిగా అయితే ఉండవు అవి. ఈ దుంప అయితే బళ్ళ మీద వచ్చాయి అయితే చాలా బాగుంటాయండి. తప్పనిసరిగా తీసుకొని వండుకొని ఆనందంగా తినండి, పిల్లలకు కూడా పెట్టుకోండి.